ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. మరి మీరు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయొద్దండి. ఈ వీడియోలో అయితే మనం మకర రాశి వారికి ముఖ్యంగా వారు పడుతున్నటువంటి బాధలు, ఆ బాధల నుంచి విముక్తి, అసలు ఇంట్లో ఉండవటువంటి వస్తువులు, ఉండకూడని వస్తువులు, అసలు మకర రాశి వారికి దరిద్రాన్ని అనుభవించడానికి, కష్టాలని ఇబ్బందులు పెడతానికి, వారికి ఆర్థిక పురోగతిని నివారించడానికి, వారు అసలు కలిసి రాకుండా పోవటానికి కూడా ఈ వస్తువులే కారణం. అందువలన మీరు ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు వివరంగా ప్రశాంతంగా చూడగలిగితే మీకైతే క్లారిటీగా అయితే ఉంటుంది. అలాగే ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే తక్షణమే ఈ వస్తువులైతే మకర రాశి వారైతే తీసివేయండి. ఇవి తీసివేయడం వలన మీకు ఒక మంచి పురోగతి, అభివృద్ధి అయితే సాధించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంట్లో పాజిటివ్ కూడా ఉంటుంది. అందువలన ఈ వస్తువులు కనుక మీ ఇంట్లో కనుక ఉన్నట్లుగైతే ముఖ్యంగా మకర రాశి వారు తీసివేయాలి. అసలు మకర రాశి వారికి వారు చూసుకున్నట్లుగా అయితే వారి యొక్క జాతక పరంగా అయితే చాలా అభివృద్ధికరంగా ఉన్నా కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. అవునా, వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయొద్దండి. దయచేసి మా ఛానల్ని మీరు మొట్టమొదటిగా చూస్తున్నట్లయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే జై శ్రీరామ్ అని అయితే కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఇక ఆ వీడియోలోకి వెళ్తే మనము ముఖ్యంగా మన యొక్క జాతక పరంగా చూసుకున్న, మన యొక్క జ్యోతిష్య పరంగా చూసుకున్న, మన ఇంట్లో కానీ మన ఒంట్లో కానీ ఎన్నో చెడు శక్తులు, చెడు దోషలు, చెడు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంటే మనకి ఎంత పాజిటివ్గా ఉండాలనుకున్నా కానీ మనకి తెలియకుండా ఏదో ఒక రూపంలో సమస్యలు వస్తూనే ఉంటాయి, నెగిటివ్గానే ఉంటూనే ఉంటాం. ముఖ్యంగా మకర రాశి వారు ఏంటంటే వీరు చాలా ఉదార వ్యక్తులు, మనస్తత్వం కలిగిన వారు, అందరిలో కూడా గొప్ప తత్వం ఉంది వీరికి. అయినప్పటికీ వీరి ఇంట్లో ఉండేటువంటి కొన్ని చెడు వస్తువుల వలన, చెడు పనుల వలన వీరికి తెలియకుండానే చాలా అంటే చాలా నష్టంగా ఎదుర్కొంటూ ఉంది ఈ యొక్క మకర రాశి వారికి. కానీ ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకి ఇంట్లో పగిలిన అద్దం అయితే అస్సలు ఉండకూడదు. ఈ పగిలిన అద్దం అనేది ఉండటం వలన, అలాగే పగిలినటువంటి గాజు సంబంధించిన పాత్రలు కూడా వీళ్ళ ఇంట్లో అస్సలు ఉండకూడదు. ఇవి ఉండటం వలన ఏం జరుగుతుందంటే వీటికి ఇవన్నీ కూడా ప్రాచీన కాలం నుంచి కూడా మనకి ఒక అద్దం అనేది కానీ గాజు పాత్రలు అనేవి కూడా మనకి పుస్తకాల నుంచి కూడా మనకి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటాయి. ఇవి పగిలిన అద్దాలు ఏంటంటే మనకి నెగిటివ్ ఎనర్జీని ఇస్తాయి. అలాగే నెగిటివ్గా మనకి జీవితాన్ని పరిగణించబడుతుంది. ఇంట్లో అస్సలు ప్రశాంతత ఉండదు ఈ పగిలిన అద్దం ఉంటే, అసలు సంపత్తి ఉండదు. అలాగే ఆరోగ్యంలో ఆటంకాలు వస్తుంటాయి. అలాగే పూర్తిగా ఇబ్బందులు, సమస్యలు అనేవి మనకి ఎక్కువగా వస్తుంటాయి ఈ పగిలిన అద్దం వలన. అందువలన ఈ పగిలిన అద్దం అనేది మనకి ముఖ్యంగా నార్త్ ఈస్ట్‌లో అంటే ఈశాన్య దిశగా ఈ పగిలిన అద్దం ఉంటే మాత్రము మానసిక శాంతిని కోల్పోతూ ఉంటారు. ప్రశాంతతనైతే పూర్తిగా కోల్పోతూ ఉంటారు. అలాగే పగిలిన గాజు కూడా మనకి ప్రవాహాన్ని అడ్డుపడుతుందనమాట. అంటే పగిలిన గాజు దేనికి అడ్డుపడుతుందంటే ప్రవాహాన్ని అంటే మనం వెళ్ళే దారి, మనం చేరుకోగలిగేటువంటి గమ్యం, మనం వెళ్ళేటువంటి ప్రయాణం. ఈ యొక్క ప్రవాహాన్ని అడ్డుపడి మనకి అడుగడుగున, అడుగడుగున ఆటంకాలు తీస్తుందనమాట. అందువలన ఈ యొక్క చెడు శక్తులను రెండు కూడా ఈ పగిలిన గాజులో గాని, పగిలిన అద్దంలో గాని రెండు కూడా కేంద్రీకృతమై ఉంటాయి. ఇవి ప్రత్యేకంగా వాటిని ఇస్తుందనమాట. అందువలన పగిలిన గాజు ప్రమాదకరం. అలాగే మనకి దరిద్రం కూడా. ఇవి ఏంటంటే పగిలిన ఈ వస్తువులు కూడా మన ఇంట్లో ఉంచుకోవడం వలన మనకి ఏదో ఒక రూపంలో నెగెటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. ఇంట్లో ఉండదగిన వస్తువులుగా ఉండడం అనేది ఉంటుంది. ఇంట్లో పగిలిన వస్తువులు ఉండటం వలన దుర్వినియోగ భావనకు కలగజేస్తుంది. ఇంటి అందాన్ని తగ్గిస్తుంది. అలాగే మన యొక్క జీవశక్తిని కూడా తగ్గించే అవకాశాలు ఎక్కువగా ఉంటవి. చేతన మనసుకి పగిలిన వస్తువులని పగిలిన జీవితంతో అనుసంధానం చేయవచ్చు. అంటే మన మనసు పగిలినప్పుడు మన అద్దం పగిలినా కూడా రెండింటిని పగిలిన అద్దము మళ్ళీ అతకదు. పగిలిన విరిగిన మనసు మళ్ళా విరిగిన వస్తువు అతకదు. అలాగే పగిలిన మనసు కూడా మళ్ళీ అతకదనే సామెత ఉంది. అందువలన మనకి ఇంట్లో కూడా ఎప్పుడు కూడా మనకి అద్దాలకి ఒక ప్రత్యేకతంగా ఉంటుంది. అందువలన పగిలిన అద్దం మనకి చెడు చేకునంగా ఉంటుంది కాబట్టి ఈ అద్దాన్ని మనం అస్సలు ఉంచకూడదు. అది అక్కడ అద్దాన్ని ఏదైతే ఉందో ఆ అద్దాన్ని తొలగించి దాన్నైతే మనం తొలగించడం వలన మనకైతే చాలా మంచిగా ఉండే అవకాశాలైతే ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇంట్లో ఎలక్ట్రికల్ వస్తువులు కానీ, పాత పుస్తకాలు కానీ, పత్రికలు లాంటివి కూడా మనకి ఇంట్లో అయితే ఉండకూడదు. ఇవి కూడా మనకి నెగెటివ్ ఎనర్జీని బాగా తెచ్చిపెడుతూ ఉంటుంది. ఈ పాడైపోయిన వస్తువులు మనకి ఇంట్లో చెడు శక్తిని ఆకర్షిస్తూ ఉంటాయి. ఇవి మన ఇంటి యొక్క శుద్ధిని, శాంతిని క్షీణింపజేస్తూ ఉంటాయి. అందువలన ఈ వస్తువులు చుట్టూ ఉండడం వల్ల మన మీద ఉన్న అలసట, అలాగే అశ్రద్ధ ఎక్కువగా ఏర్పడుతుంది. పాడైపోయిన వస్తువులు నిరర్థకమైనటువంటివి ఊరికే స్థలాన్ని ఆక్రమిస్తూ ఉంటాయి. నూతన వస్తువులు కొనుగోలు చేసే స్థలాన్ని కూడా మనకు తగ్గిస్తూ ఉంటాయి. ఒకవేళ ఇవి కనుక ఉన్నట్లయితే ఆర్థికంగా కూడా మనకు అడ్డుగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అందులో ముఖ్యంగా పాత పుస్తకాలు, పత్రికలు మన గతాన్ని గుర్తు చేస్తూ భవిష్యత్తును ముందుకు సాగడానికి నిరోధించవచ్చు. అందువలన ఈ పాత పుస్తకాలు కానీ, పత్రికలు కానీ ఏవైతే ఉన్నావో అవి వెంటనే మీరు ఇంట్లోంచి తీసివేయడం మంచిది. అలాగే ఈ యొక్క ఎలక్ట్రికల్ వస్తువుల వలన పాడైపోయిన వస్తువులు, అలాగే పుస్తకాల వల్ల ఏంటంటే మళ్ళా పాడైపోయిన వస్తువులు ధూళి, బ్యాక్టీరియా ఉండడం వల్ల కూడా మనకి శ్వాసకోశ సంబంధించినవి కూడా రావచ్చు. అలాగే ఇంట్లో కూడా మనకి కొన్ని ఎలక్ట్రికల్ వస్తువులు ఉండటం వలన మనకైతే కొన్ని స్వచ్ఛతని, ధనం నిలుపుకునే సామర్థ్యాన్ని అయితే కొద్దిగా ఇబ్బందులైతే తగ్గిస్తాయి. ఈ వస్తువులు తీసివేయడం వలన మనకి శుద్ధికరమైన పరిసరాల వాతావరణం ఆరోగ్యంగా మెరుగుపరచుకోవచ్చు. ఇంట్లో స్వచ్ఛత పెరిగి ధనం నెలకొల్పగలుగుతుంది. సామర్థ్యం కూడా పెరుగుతుంది. నెలకొకసారైనా ఇంట్లో వస్తువులు, పాడైపోయిన వస్తువులు, పాడైపోయిన పుస్తకాలు, పత్రికలు లాంటివి మీరు ఏదైతే ఉన్నాయో పరిశీలించి వాటిని ఉపయోగించలేమని తెలిసినప్పుడు తీసివేయాలి.
కొన్ని పుస్తకాలు డొనేట్ చేయడం కూడా మంచిది. ఎలక్ట్రికల్ రీసైక్లింగ్ కోసమని ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి సెంటర్‌లో ఇవ్వడం మంచిది. అందువలన ఈ 2 వస్తువులు కూడా మనకి ఇంట్లో అయితే అస్సలు ఉండకూడదు. అలాగే మనకి ముఖ్యంగా ఏంటంటే ఇంట్లో పగిలిపోయినటువంటివి లేదా పాడైపోయినటువంటి దేవతా విగ్రహాలు, చిత్రపటాలు కూడా మన ఇంట్లో ఉంచకూడదండి. హిందూ సాంప్రదాయం ప్రకారం ఏంటంటే ఇవి అస్సలు ఉండకూడదు. ఇవేంటంటే దేవతా చిత్రపటాలు లేదా విగ్రహాలు పలిగినప్పుడు అందులో ఉన్నటువంటి దైవిక చైతన్యం అనేది తగ్గిపోతూ ఉంటుంది. అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మనకి తగ్గుతూ ఉంటాయి. అందువలన ఆ స్థానంలోని నెగెటివ్ ఎనర్జీ ఆకర్షితం అవుతుంది. అంటే నెగెటివ్ ఎనర్జీ అనేది అబ్జర్వ్ అవుతుంది. అందువలన ఇవి ఇంట్లో శాంతి భంగం కలిగించవచ్చు. లేదా మనోస్థిరత్వం లేకపోవడం, వైవాహిక జీవితంలో ఆర్థిక సమస్యలు మరియు ప్రతికూల భావనలు కూడా వీరికైతే కలిగించవచ్చు. అలాగే చాలామంది విశ్వాసాలు, చాలా ఇబ్బందులు, చాలా సమస్యలు కూడా మనకి కలిగించే అవకాశాలైతే కొంచెం ఎక్కువగా ఉన్నాయి. అందువలన ఇవైతే ఇంట్లో అయితే అస్సలు ఉండకూడదు. అలాగే శాస్త్రీయ ప్రకారం ఏంటంటే మురికిగా మారిన, పగిలిపోయిన, చినిగిన దేవతా చిత్రపటాలు పూజ కూడా అనర్హంగా పరిగణించబడతాయి. అలాంటి చిత్రపటాలు లేదా విగ్రహాలు పూజా స్థలంలో ఉంచడం కూడా ధర్మ సంకటమే అని భావించవచ్చు. మనస్సు దేవుడిని సంపూర్ణంగా ధ్యానించాలంటే రూపం సంపూర్ణంగా ఉండాలి. అందువలన చినిగిన లేదా పగిలిన రూపం తీసేసినటువంటివి అసంపూర్ణంగా భావన కలుగుతాయి. భయభ్రాంతులను కూడా గురి కావచ్చు. అందువలన వాటిని పగిలిన దేవతా చిత్రపటాలను తక్షణమే పూజా స్థలం నుంచి తొలగించి వాటిని శుభ్రంగా ఉన్నటువంటి నదిలో నిమజ్జనం చేయవచ్చు. లేకపోతే భూమిలో పాతిపెట్టి దానిపై తులసి మొక్క నాటవచ్చు. లేదా గుడిలో ఇచ్చి దాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించేలాగా చేయవచ్చు. అందువలన లాస్ట్‌లో ఏంటంటే ఫైనల్‌గా పగిలిన దేవతా చిత్రాలు లేదా విగ్రహాలు శరీరం ప్రాణంలా భావించబడతాయి కనుక అలాంటి వాటిని ఇంట్లో ఉంచడం శుభదాయకం కాదు. మంచి ఎనర్జీ కొరవడే వంటి ఉండడంతోటి మానసిక స్థిరత్వాన్ని కూడా దెబ్బతీసే అవకాశాలు ఉన్నందువలన వీటినైతే తీసివేసి మీరు అందులో కొత్తవిగా తెచ్చిపెట్టుకొని వాటిని మీరైతే ఉంచడం వలన మీకైతే చాలా మంచి అయితే జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా అయితే ఉన్నవి. ఇక ముఖ్యంగా ఏంటంటే మనం ఇంట్లో ఉపయోగించేటువంటి పాడైపోయిన వస్తువులలో కూడా ముఖ్యంగా దరిద్రాన్ని తెచ్చిపెట్టే వస్తువులలో కూడా ఏంటంటే మనకి ఒక గడియారం, అంటే గడియారం మనకి పాడైపోయిన, ఆగిపోయినటువంటి గడియారం మనకి ఇంట్లో ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అనే విషయం గనక మనం చూసుకున్నట్లుగా అయితే పాడైపోయిన గడియారం అనేది మనకి నిలిచిపోయిన గడియారం మన జీవితం అభివృద్ధిని ఆగిపోవడానికి, సమయాన్ని ఆటంకాలకి, అలాగే ముందుకు సాగేటువంటి తత్వాన్ని మనల్ని ఆపేస్తూ ఉంటుంది. అందువలన మనకి కొన్ని వస్తువులు నిపుణుల అభిప్రాయం ప్రకారం ఏంటంటే గడియారం మనకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది.
అలాగే చెడిపోయిన గడియారం ఏంటంటే నెగెటివ్ ఎనర్జీని ఆకర్షిస్తూ ఉంటుంది. అందువలన ఈ యొక్క గడియారం మనకి పుట్టిన కాడి నుంచి మనకి గిట్టేంత వరకు కూడా మనకి కాలగమనాన్ని మనకెప్పుడు సూచిస్తూ ఉంటుంది. అలాగే మన యొక్క జీవితంలో కూడా మంచి ప్రత్యేకత, అనుకూల సానుకూలతలను కూడా ఈ యొక్క గడియారమే మనకి నిర్ణయిస్తూ ఉంటుంది శుభాశుభ సమయాల్ని. అందువలన మనం బయటికి వెళ్ళేటప్పుడు కానీ, ఏదన్నా పని చేసేటప్పుడు కానీ, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ, మనం పర్టిక్యులర్‌గా గడియారం టైం చూసుకుంటూ ఉంటాం. అందువలన నిలిచిపోయే గడియారాన్ని మనం చూసుకోవడం వల్ల మనకి ఆర్థిక ప్రయోగతిని మనల్ని దెబ్బతీస్తుంది. మానసిక ప్రశాంతతని అడ్డుకుంటుంది అని మనకి నమ్మకం. అలాగే ఒకదాని వెంట ఒకటి ఇబ్బందులైతే వస్తూ ఉంటాయి. అందువలన మీరైతే ఖచ్చితంగా అయితే మాత్రము ఈ యొక్క గడియారం నిలిచిపోయినటువంటి గడియారాన్ని అయితే మనం ఇంట్లోంచి తీసివేయటం వలన మనకైతే బ్రహ్మాండంగా అయితే ఉంటుంది. అలాగే మనం ప్రత్యేకంగా ఏంటంటే మనం వాడినటువంటి బట్టలు, పాత బట్టలు ఏవైతే ఉన్నావో అవి కూడా మనకి ఇంటిలో ఉంచరాదు. ఈ పాత బట్టలు ఎప్పుడైతే ఉన్నాయో అవి మనకి దరిద్రాన్ని సూచిస్తాయి. కావున పాడైపోయినటువంటి బట్టలు కానీ, పాత బట్టలు కానీ అవి ఇంట్లో మూట కట్టి ఇంట్లో ఉంచడం వలన దరిద్ర లక్ష్మిని మీరు ఇంట్లో ఆహ్వానించినట్టే, అదృష్ట లక్ష్మిని ఇంట్లోంచి మీరు బయటకు వేసినట్టే. కొంతమందికి ఇష్టకరమైన బట్టలు ఉంటాయి, దుస్తులు ఉంటాయి. అవి వారికి చాలా ఇష్టంగా కొనుక్కుంటారు. అవి పాడైపోయినా సరే వాటిని ఇంట్లోనే ఉంచి చూస్తూ ఆనందిస్తూ ఉంటారు. అలాంటి వాటివి కూడా ఏదైతే ఉన్నాయో అలాంటి వస్తువులు ఏదైనా ఉన్నట్లుగైతే ఆ వస్తువులను కూడా పూర్తి స్థాయిలో వీటి నుంచి దూరం చేయడం వలన వీరికైతే మకర రాశి వారికి ముఖ్యంగా ఈ పాత బట్టలు అయితే ఇంట్లో అయితే ఉండకూడదు. ఇలాంటి బట్టలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తీసివేయటం మంచిది. లేదా ఎవరికైనా దానం చేయడం వలన వీరికైతే ఒక మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. అలాగే వాడనటువంటి తెగిపోయినటువంటి చెప్పులు కూడా మనకి ఇంటి ఎదురైతే ఉండకూడదు. అవి ఉండటం వలన కూడా మనకి ఆర్థిక పురోగతిని దెబ్బతీస్తాయి. అవి చూసి వెళ్ళినా కూడా మనకి నష్టాన్ని కలుగజేస్తాయి. దరిద్రాన్ని వెంట పెట్టుకొని తీసుకువస్తాయి. అందువలన మనకి పాదరక్షలు ఏవైతే ఉన్నాయో, తెగిపోయినవి ఉన్నావో ఏవైతే ఉన్నాయో అలాంటి వాటి కూడా తీసి బయటపడేయటం మంచిది. అలా పడవేయటం వల్ల వీరి యొక్క ఆర్థిక అభివృద్ధి పురోగతి అనేది మంచిగా బ్రహ్మాండంగా డెవలప్ అయితే అవుతుంది. ఇప్పుడు దాకా మకర రాశి వారికి తీసివేయవలసిన వస్తువుల గురించి తెలుసుకున్నారు. ఖచ్చితంగా వెంటనే ఈ వస్తువులను అయితే మీరైతే ఇంట్లో ఏవైనా ఉన్నట్లయితే తీసివేయండి. మా వీడియోని మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. గంట సింబల్ని కూడా మీరైతే నొక్కండి. జై శ్రీరామ్ అని అయితే కామెంట్ కూడా చేయండి. స్వస్తి.